హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు ఈ నవరాత్రుల భాగంగానైతే మా దగ్గర బెల్లంపల్లిలో వాసవిమాత టెంపుల్ అయితే చాలా మంచిగా చేస్తారండి. ఈసారి అయితే ఇంకా స్పెషల్గా చేసిర్రు. అష్టాదశ పీఠాలు అనేసి అయితే చాలా అంటే చాలా బాగా చేసిరండి. చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవు, ఒక్కసారి అయితే చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నుండి మంచిగా స్టార్ట్ అయిపోయింది. ఎన్ని ఉన్నాయో, ఎంత మంచి అలంకరణ చేశారో చూసేయండి. శ్రీ జోగులాంబాదేవి అన్ని అమ్మవార్లు అయితే పద్దెనిమిది అమ్మవార్లు అయితే పెట్టారండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు వీడియోల కన్నా బయట ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే శ్రీ కామాక్షి దేవి అండి. ఇంకోటి వచ్చేసి శ్రీ మహాలక్ష్మి. ఎంత మంచిగా ఉన్నాయో దగ్గర నుండి చూస్తే మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఇది శ్రీ గిరిజాదేవి అవతారం అండి. శ్రీ కామరూపి దేవి అవతారం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చూడడానికి అయితే అస్సలు ఆ లైటింగ్కి ఆ అమ్మ వాళ్ళ అవతారాలకి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇదైతే శ్రీ భ్ర భ్రమరాంబ దేవి అవతారం అండి. ఎంత మంచిగా ఉన్నాయో ఒక్కసారి అయితే చూసేయండి. ఇదైతే శ్రీ మహంకాళి దేవి అవతారం అండి. లాస్ట్ ఇయర్ మా పాపకి మహంకాళి దేవి అవతారం కూడా వేసాము, చాలా మంచిగా వచ్చేసింది. ఇదైతే శ్రీ శాంకరి దేవి అవతారం అండి. ఎంత మంచిగా ఉన్నాయో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఈ టైప్లో మీ దగ్గర కూడా చేస్తారా? చేస్తే ఒక కామెంట్ ఇచ్చేయండి. శ్రీ చాముండేశ్వరి దేవి అవతారం అండి. అట్లా మొత్తం పద్దెనిమిది అయితే మంచిగా దేనికి దానికి అలంకరణగా సూపర్ అంటే సూపర్గా పెట్టారు. ఇదైతే శ్రీ సరస్వతి దేవి అవతారం అండి. మొత్తం పద్దెనిమిది దేవి అవతారాలు అయితే ఉన్నాయి ఇక్కడనైతే. ఇదైతే శ్రీ శంక్ శ్రీ శృంకుల దేవి అవతారం అండి. ఇది కలకంబత్ గుజరాత్ అంట. ఇంకోటి వచ్చేసరికి అయితే శ్రీ ఏక ఏకవీరదేవి అవతారం. ఇది కొంచెం సగం కనిపిస్తుంది. ఇది వచ్చేసి అయితే శ్రీ పురహుతి దేవి అవతారం అండి. మనకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత మంచిగా అంటే అంత మంచిగా ఉన్నాయి. ఇదైతే శ్రీ మాంగళ్య గౌరీదేవి అవతారం అండి. చూసుకుంటూ పోతే మీకు అర్థమైపోతుంది. శ్రీ వైష్ణవి దేవి అవతారం ఎంత మంచిగా ఉన్నాయో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇదైతే శ్రీ మాణిక్యాంబ దేవి అవతారం అండి. ఒకసారి మీరు చూసుకుంటూ వెళ్ళిపోండి, మీకు ఎంత మంచిగా కనిపిస్తాయో ఈ అవతారాలు. అమ్మవారి అవతారాలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేసేయండి. మీ దగ్గర కూడా ఇలా చేస్తారా అనేది అయితే ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేయండి.